ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డు ఉన్న వారందరికీ ముఖ్యమైన ప్రకటన జారీ. రేషన్ కార్డు భారతదేశంలో కుటుంబాలకు గుర్తింపు కార్డు. ఇది గుర్తింపు కార్డు మాత్రమే కాదు, ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియజేయడానికి కూడా ఒక సాధనం. రేషన్ కార్డు అత్యంత ముఖ్యమైన పత్రాల్లో ఒకటి. అయినప్పటికీ ప్రజలు చేసే ఈ చిన్న తప్పు కారణంగా వారి పేరు రేషన్ కార్డు నుంచి తొలగించి వారు రేషన్ కార్డు రద్దు చేసే అవకాశం ఉంది. రేషన్ కార్డులను సక్రమంగా నిర్వహించడంలో విఫలం. ప్రభుత్వ సంక్షేమ పథకాల నుండి ప్రయోజనం పొందాలంటే కేవలం రేషన్ కార్డు ఉంటే సరిపోదు. ఆ రేషన్ కార్డును సరిగ్గా నిర్వహించడం అవసరం. ప్రభుత్వ సూచనల ప్రకారం రేషన్ కార్డులను క్రమం తప్పకుండా అప్డేట్ చేయడం, ప్రతి నెల క్రమం తప్పకుండా సామాగ్రిని కొనుగోలు చేయడం, రేషన్ కార్డులను సరిగ్గా నిర్వహించడం ఈ పద్ధతులు. ఈ పనులు చేయకపోతే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రేషన్ కార్డు రద్దు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. రేషన్ కార్డును సరిగ్గా ఎలా నిర్వహించాలి? తమిళనాడులో రేషన్ కార్డులకు సంబంధించి అనేక మోసాలు అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంలో ఉన్న రేషన్ కార్డులపై నిఘా అయితే పెడుతున్నారు అధికారులు. దీన్ని దృష్టిలో ఉంచుకొని అనర్హమైన రేషన్ కార్డులను తొలగించడానికి ప్రభుత్వం చురుగ్గా పనిచేస్తుంది. ప్రతి నెల రేషన్ దుకాణంలో వస్తువు కొనాలంటే మీ రేషన్ కార్డును ఉపయోగించాలి. ప్రతి నెల వస్తువులు కొనకపోతే ప్రభుత్వం కార్డులను రద్దు చేసే అవకాశం ఉంది. రేషన్ కార్డులను ఆధార్ కార్డులతో అనుసంధానించాల్సిన ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఈ ప్రక్రియను పూర్తి చెయ్యని వారి రేషన్ కార్డులు కూడా రద్దు చేసుకోవచ్చు. ప్రస్తుతం రేషన్ దుకాణాలు రేషన్ కార్డులు డిజిటలైజ్ చేస్తున్నాయి. ఈ పరిస్థితిని రేషన్ కార్డులోని కుటుంబ సభ్యులందరి వేలిముద్రలను ఆ రేషన్ కార్డుకు అనుసంధానించడం తప్పనిసరి. పైన పేర్కొన్న పనులు పూర్తి చేయకపోతే రేషన్ కార్డు రద్దయ్యే అవకాశం ఉందని గమనించాలి.